మీరు ఆ, సారు సినిమా ఒక పా ఆ, ఇట్లా ఉంది అనే ప్రతిపాదన వచ్చినప్పుడు అప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు? మీకు ఒక ఫీలింగ్ వస్తుంది కదా, నాకు చిరంజీవి అనగానే నాకు అనుకుంటానే ఉంటారు, మీకు ఒకటి ఉంటుంది కదా మీకు ఆ రోజు.
అంటే బయోపిక్ అనేవి ఎప్పుడు కూడా అండి ఒక ఆర్టిస్ట్కి ఒక మంచి అవకాశం. ఎందుకంటే కమర్షియల్ మూవీస్ వస్తాయి, మీరు.
కమర్షియల్ మూవీస్ వస్తాయి, మీరు అన్నట్టు చాలా రకరకాల మూవీస్ వస్తాయి. కానీ బయోపిక్స్ అనేసరికి ఒక ఆర్టిస్ట్కి అది ఒక వరం అండి. ఎందుకంటే we are all real heroes, but real heroes ఇలాంటి వాళ్ళు. సో ఒక రియల్ హీరోస్ది మనం ఆ క్యారెక్టర్ని అన్వయించుకుని మనం చేయటం అనేది నిజంగా ఒక ఛాలెంజ్. బట్ ఫార్చునేట్లీ నాకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆయన క్యారెక్టర్ చేసే ఒక మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు I felt very very happy. But ఇనిషియల్గా నేను కొంచెం జంకాను, ఎందుకంటే అది నేను చేయగలుగుతానో లేదో అనే ఒక ఫియర్ ఉంది. ఎందుకంటే ఓకే, ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అనేది ఒక యాక్టర్గా చేసేయచ్చు, హ్యాపీ చేయొచ్చు ఆ క్యారెక్టరైజేషన్ తెలుసుకుని. కానీ ఆయన రియల్ లైఫ్లో ఉన్న స్ట్రగుల్స్, ఐపీఎస్ అయిన తర్వాత ఆయన పడ్డ ఆ, మనోవేదన, ఆ, సమాజం కోసం ఆయన చేయాలనుకున్న మంచి పనులు, ఇవన్నిటిని కూడా తెలుసుకుని ఆ, నాకున్న జ్ఞానంలో నేను అది అన్వయించుకుని చేయాలి అంటే అదొక నిజంగా ఒక పెద్ద టాస్క్ నాకు. బట్ నా నా వంతు నేను సిన్సియర్గా ట్రై చేశాను. Whatever I did, I was I'm very thankful for director గారు, producer and also Praveen Kumar గారు.